నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పించో ప్రాజెక్టును సందర్శించిన రాజంపేట తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం సుండుపల్లి మండలం పించా ప్రాజెక్టును సందర్శించడం జరిగింది. గత ప్రభుత్వంలో అధికారుల నిర్లక్ష్యం వలన ప్రాజెక్టు వరదలు కారణంగా తెగిపోవడం జరిగింది. ప్రాజెక్టు పనులు పరిశీలించడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ సందర్భంగా జరిగింది. నాయకులందరూ కలిసి ప్రాజెక్టును సందర్శించడం జరిగింది. పనులను సకాలంలో చేయాలని ఇరిగేషన్ శాఖ అధికారి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వెంకటరామయ్య గారు మరియు పించ ఏఈ మధుసూదన్ రెడ్డి పనులను త్వరగా చేయవలసిందిగా ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఎం రాజమ్మ గారు, జనసేన పార్టీ మహిళా అధ్యక్షురాలు రెడ్డి రాణి గారు మరియు బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
మేలుకుర్తి దానికి
మేల్కూరు
బహుదా అనేది పోతుంది.
బౌదాకు పోతుంది. ఈ సైడు మన ఇది ఉంది కదా, అప్పుడు పుంగనూరు
ఈ సైడ్ ఇట్లా ఆవులపల్లి విధంగా పోతుంది, ఆవులపల్లి వరకు పోతుంది.
అవన్నీ ఆ బిడ్డ కూడా కొట్టుకొని పోయింది.
అదొకటి ఊర్లో ప్రజలు కూడా పిల్లలు అందరినీ పిలుచుకొచ్చుకోండి, అందరూ ఉన్నారు సార్.
ఈడే ఉంది నైట్ అంతా ఈడే ఉంది.
తెలుసు సార్, ఇక్కడే ఉన్నారు
ఒక 5 మందిని పెట్టుకున్నాం.
వీళ్ళ నాయన ఉన్నాడు నటరాజు అని చెప్పి ఆయన చూసుకుంటా ఉన్నాడు అంతా.
ఆశ పర్మనెంట్ అబ్బాయి ఈడే ఉంటాడు.
ఆయనకు బాగలేక
ఇంకో 5 మందిని పెడదాం.
ఏం లేదు సార్.
ఇంకొక 5 మంది
ఇవన్నీ
అంతా మెయిన్ ఇదే లేనా, మెయిన్ ఇదే ఎఫెక్ట్
అన్ని పోయి ఆ ప్రాజెక్టు
మనము లస్కర్స్ ఒక 5 మెంబర్స్ రిక్వైర్మెంట్ గవర్నమెంట్ పంపిస్తాను.
ఇదంతా పోయి అన్నమయ్యలో పడేలోపు
ఉండాలి సార్, 5 మెంబర్స్ ఉండాలి.
అవుట్ సోర్సింగ్ ఇప్పుడు వీళ్ళైతే కాంట్రాక్ట్స్ ఉన్నారు.
ఎందుకంటే హైడ్రాలిక్ ఇవ్వలేరు.
గవర్నమెంట్ ఏమన్నంటే ఈ ఏజెన్సీ వెళ్ళిపోతే ఇస్తామన్నారు. ఇస్తే మనకి లోకల్గా ఎవరు ఉండేవాళ్ళు, లోకల్ ఇక్కడ ఉండేవాళ్ళు ఉంటే మేము వచ్చి అవుట్ సోర్సింగ్ ఇది ఇస్తాం. 18,000 రూపాయలు పర్ మంత్ ఇస్తాం. ఒక 5 మందికి ఇస్తాం. ముందు క్వార్టర్స్ ఉన్నాయి మనవి.
5 మంది
క్వార్టర్స్ ఉన్నాయి, చాలా క్వార్టర్స్ దెబ్బతినిపోయినాయి లేక ఇక్కడ కొన్ని ఆక్యుపై చేసుకునేసినారు.
అవి కూడా రిపేర్ చేయాలి. కొన్ని ఆక్యుపై చేసుకున్నారు,
ఆడికి మేము ఆపుతా వచ్చా.
అమ్ముకున్నారు కొంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళు అమ్ముకున్నారు.
అమ్మినోళ్ళు తెలివైన వాళ్ళు, కొన్నోళ్ళు ఎవరు అంటారు?
లోకల్ వాళ్ళే,
సరే పదమ్మా.
గవర్నమెంట్ క్వార్టర్స్ కొన్నారు.
మొత్తం మొత్తం పీడబ్ల్యూడి.
వాళ్ళ.